ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష సంఖ్యాశాస్త్రవేత్త Rahman గారు ఉన్నారు. వారిని అడిగి మన సందేహాలను తెలుసుకుందాం. గురుగారు, మరి ఎంత చదివించినా, ఎంత మంచి స్కూల్లో వేసినా కూడా పిల్లలు సరిగా చదవట్లేదని తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ చదువు బాగా రావడానికి మీ దగ్గర ఏమైనా రెమెడీస్ ఉన్నాయండి?
అద్భుతమైన ప్రశ్న అడిగామమ్మా. ప్రస్తుతం పేరెంట్స్ ఎదుర్కొంటున్నటువంటి అతి గొప్ప సమస్యల్లో ఇదొక సమస్య. అరే మంచి స్కూల్లో వేసాము, ట్యూషన్స్ పెట్టాము, అన్నీ చేసాము, పిల్లలు చదవటం లేదు అని చెప్పి రకరకాల సమస్యలతో అందరూ బాధపడుతున్నారు. ఇక్కడ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అసలు మీ పిల్లలు రెండో నెలలో కానీ, అంటే ఫిబ్రవరి నెలలో కానీ, పదకొండో నెలలో కానీ, పదకొండు అంటే ఎంతమ్మా? ఒకటి ఒకటి రెండు, ఫిబ్రవరి నెలలో నవంబర్ నెలలో పుట్టినటువంటి పిల్లలు చదువులో స్లోగా ఉంటారు.
ఓకే.
అసలు మనం బతికేదే మన పిల్లల కోసం, పిల్లల్ని బాగా చదివించుకొని బాగా సెట్ చేయాలని చెప్పి. ఒకవేళ మీ పిల్లలు రెండో నెలలో కానీ పదకొండో నెలలో కానీ పుట్టి ఉంటే వీళ్ళు టెన్త్ దగ్గర, ఇంటర్ దగ్గర, ఇంజనీరింగ్లో, మీకు తెలుసో తెలియదు, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోయి ఉంటారమ్మా.
ఓకే.
ఎండీ చేసిన వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిన వాళ్ళు నా దగ్గర చాలామంది ఉన్నారమ్మా. అబ్బా వాళ్ళ అబ్బాయి డాక్టరు అబ్బా అనుకుంటే సరిపోయిద్ది, ఎవరు వాళ్ళు డిస్టర్బెన్స్లోనే ఉంటారు, అయినా కానీ డిస్టర్బెన్స్లోనే ఉంటారు.
అంటే డాక్టర్ అయినా కూడా డిస్టర్బ్డ్ ఉంటారు. ఓకే.
మీ పిల్లలు ఎవరైనా రెండో నెలలో కానీ పదకొండో నెలలో కానీ పుట్టి ఉంటే జాగ్రత్త పడండి. టెన్త్కి వచ్చినాక పాలిటెక్నిక్, ఐటీఐ ఇలా డైవర్షన్ తీసుకోవటం కానీ, లేదా టెన్త్తో చదువు ఆపేయటం కానీ, ఇంటర్మీడియట్కి వచ్చినాక లాంగ్ టర్మ్ అని ఇలా మళ్ళీ గ్యాప్ తీసుకోవటం కానీ, లేదా చదువు ఆపేయటం కానీ, ఇంజనీరింగ్కి వచ్చినాక పదహారు బ్యాక్లాగ్స్ ఇన్ని ఇన్ని సర్టిఫికేట్లు తీసి మోసుకొని వెళ్ళటం ఇలా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఒకవేళ రెండో నెలలో కానీ పదకొండో నెలలో కానీ మీ పిల్లలు పుట్టుంటే ముందే మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి నన్ను నన్నే కలవమని నేను అంటలేదమ్మా, మీకు నమ్మకం ఉన్నా మీకు తోచిన వాళ్ళని కలవండి.
ఓకే.
కానీ ప్రాబ్లం కనుక్కున్నవాడు రిజ మంచి సొల్యూషన్ ఇస్తాడు.
ఓకే.
నేను డైరెక్ట్గా చెప్తున్నా రెండో నెల పదకొండో నెల గురించి, అంటే నేను ఆ నెలలో పుట్టిన వాళ్ళ దగ్గర ప్రాబ్లం ఉందని నేను ప్రాబ్లం కనుక్కున్నాను కాబట్టి దానికి తగ్గ రెమెడీ చేయగలను, సొల్యూషన్ చెప్పగలను.
ఓకే.
అప్పుడు వాళ్ళు బాగా చదువుకోవడానికి, వాళ్ళు బాగా చేయటానికి చాలా మంచి అవకాశాలు ఉంటాయి. చాలామంది లాంగ్ టర్మ్కి వెళ్ళి అది రాక చదువు లైఫ్ అంతా డిస్టర్బ్ చేసుకున్న వాళ్ళు ఇలా ఉన్నారు. కాబట్టి మనం బతికేదే మన పిల్లల కోసం. కాబట్టి ఆ మంత్లో ఒకవేళ మీకు ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదువుతున్న మీ పిల్లలు అబ్బా బాగానే చదువుతున్నాడు అనుకో, అబ్బా బాగా చదువుతున్నాడు కదా ఈయనేంది ఇలా అంటారు అని చెప్పి మీకు అనిపించవచ్చు.
కానీ అంటే బాగా చదివి టెన్త్ క్లాస్లో సపోజ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు జ్వరం వచ్చిందంట, డిస్టర్బెన్సేగా, ఏదో లేట్గా వెళ్తారు, డిస్టర్బెన్స్.
ఓకే. బాగా చదివి కూడా మర్చిపోతారు.
బాగా చదివి మర్చిపోతారు. ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తుంది ఆ రెండో నెల పదకొండు నెల. రెండు అంటే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య.
ఓకే.
అబ్బా మంచి తెలివిగా ఉంటాడు, అమావాస్య పడిపోతుంటాడు. ఇలా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ పిల్లలు ఆ నెలల్లో పుట్టుండి చదువులో ఒకవేళ వెనకబడి ఉన్నా లేదా యావరేజ్గా ఉన్నా ఒక్కసారి నన్ను కలవండి. కలిస్తే దానికి తగ్గ రెమెడీ ఇస్తాను. ఒకవేళ కనుక ఏదైనా కారణం చేత టెన్త్ దగ్గర ఇంటర్ దగ్గర మీ పిల్లలు కనుక డిస్టర్బ్ అయితే మీరు ఇంకా ఏ పెళ్ళికి వెళ్ళటానికి ఏ ఫంక్షన్కి వెళ్ళటానికి లేదు, మీకు జీవితమే లేదు. ఇక మీరు ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏమంటారు తెలుసా, మీరేం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు కదా, మిమ్మల్ని అడగరు మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని క్వశ్చన్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ క్వశ్చన్ అదే వస్తుంది.
ఓకే.
మా అబ్బాయి టెన్త్ తప్పాడండి, మా అబ్బాయి ఇంటర్ తప్పాడండి, మా అబ్బాయి లాంగ్ టర్మ్లో ఇదయ్యాడండి అని చెప్పి చెప్పుకోగలరా? చెప్పుకోలేరు కదా. అంటే లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఉండిద్ది, ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయిద్ది. కాబట్టి పోతే ఫీజే పోయిద్ది. అదే సెట్ అయిపోయాడు అనుకోండి, అబ్బాయికి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీరు మంచి లైఫ్ పొందిన వాళ్ళు అవుతారు కదా. ఇక్కడ నేను మరలా మీ అందరికీ చెప్పేది ఏంటంటే అమ్మా, పోతే ఫీజే పోయిద్ది, కానీ సెట్ అయిందంటే మాత్రం లైఫ్లు సెటిల్ అవుతాయి.
Life.
కాబట్టి నేను మీకు అనేది ఏంటంటే ఆ నెలల్లో ఒకవేళ కనుక ఎవరైనా పుట్టి ఉంటే ముందే జాగ్రత్తలు తీసుకోండి. నా దగ్గరికి వస్తే అద్భుతమైన రెమెడీస్ ఇస్తానండి. ఒక అబ్బాయి అయితే వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు టీచర్లు, కడప వాళ్ళది, ఇద్దరు టీచర్లు.
ఓకే.
ఆ అబ్బాయి సరిగ్గా చదువు రావట్లేదని చెప్పి కడప హాస్టల్లో చేర్చారు, ఇంకొక హాస్టల్లో ఇంకొక హాస్టల్లో చేరిస్తే ఎక్కడ చదివి ఎక్కడ జాయిన్ చేసినా చదువు రావట్లేదు.
ఓకే.
గుంటూరులో తీసుకొచ్చి ఒక స్కూల్లో, మంచి స్కూల్లో, ఏమండి ఇలా మా మీ ఇద్దరు టీచర్లు అండి, మా అబ్బాయికి చదువు రావట్లేదు, చూసిన వాళ్ళందరూ మీరు టీచర్లు అయ్యి ఉండి మీ పిల్లలు చదువు రాకపోవడం ఏందని ఎక్కిరిస్తున్నారండి, కాస్త జాగ్రత్తగా చెప్పండి అని చెప్పి ఆయనకి అప్పచెప్పారు.
ఓకే.
అప్పచెప్తే ఆయన అన్నాడు, మేము చెప్పేది ఏదో మేము చెబుతామమ్మా, కానీ ఇక్కడ Rahman గారు అని ఒక ఆయన ఉన్నాడు, ఒక్కసారి ఆయన్ని కూడా కలవండి, ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెమెడీస్ చేస్తాడు. అలా గుంటూరులో మీరు కెమెరా తీసుకొని వచ్చి ఏ బ్యాంకుకి వెళ్ళినా, ఏ స్కూల్కి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళి కెమెరా పెట్టుకొని ఇలా Rahman గారు అంటే ఎవరన్నా, ఎస్ ఆయనండి మా పిల్లలకి మంచి చేశాయండి, మాకు మంచి చేశాయండి అని మీకు ఊరంతా చెప్పుకుంటారు.
ఓకే.
నేను ఇది ఓపెన్గా చెప్తున్నా, కెమెరా తీసుకొని వెళ్ళొచ్చు, మీకు తోచిన ఆఫీస్కి వెళ్ళొచ్చు, మీకు తోచిన బ్యాంకుకి వెళ్ళొచ్చు, మీకు తోచిన స్కూల్కి వెళ్ళొచ్చు, అలా చెప్తారు.
స్కూల్కి వెళ్ళి.
అలా చేసి పెడతా నేను, ఎందుకంటే నాకు అరవై ఏళ్ళు, ఆ పిల్లలు నాకు మనవాళ్ళు లాంటి వాళ్ళు, నా మనవడు బాగుండాలి అనేటువంటిది నా మంచి ఉద్దేశం అనమాట.
ఓకే.
అలా తీసుకొస్తే నా దగ్గరికి చూసి అబ్బాయి రెండో నెలలో పుట్టున్నాడు. సరే అయినా కానీ అబ్బాయికి తగ్గ రెమెడీస్ అన్నీ చేసి, ఏమండి ఈ అబ్బాయి ఎప్పుడన్నా నేను పోలీస్ అవుతానని అంటున్నాడా అని అడిగా.
హ్మ్.
అవునండి అని అనగానే ఆ అబ్బాయి లేదు, అవును నేను పోలీస్ అవుతా, నేను పోలీస్ అవుతా, సార్ కూడా చెప్పాడు నేను పోలీస్ అవుతా అన్నాడు.
హ్మ్.
అబ్బాయి ఇప్పుడు స్కూల్ ఫస్ట్.
ఓహ్!
ఎందుకని? ఆ అబ్బాయి మనసులో ఉన్నదేమో పోలీస్ అవ్వాలని, వీళ్ళు ఏదో చదివిస్తున్నారు.
హ్మ్.
అబ్బాయి మనసులో ఉన్నదాన్ని నేను బయటికి తీశా.
ఓకే.
నేను అనుకున్నది సార్ చెప్పింది రెండు ఈక్వల్ అయిని అని అబ్బాయి బాగా చదువుకున్నాడు, రిజల్ట్ వచ్చింది.
ఓకే.
బాగా చదివితే రిజల్ట్ వస్తుంది, పని చేస్తే జీతం ఇస్తారుగా, పని చేస్తే కాస్త ఎక్కువ తక్కువ జీతం ఇస్తారు.
అంతేగా. హ్మ్.
ఇక దీనికి ఏ ఆస్ట్రాలజిస్ట్ తోటి ఏ Numerologist తో కూడా పని లేదుగా.
హ్మ్.
అలా వాళ్ళకి వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీసి మంచి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అలా ఇస్తా నేను.
ఓకే.
అలా ఇవ్వటం వల్ల ఆ పిల్లలందరూ కూడా అలా బాగా చదువుకొని బాగా పైకి రావటం, ఎంతమంది జీవితాలు మారినాయో ఆ భగవంతుడికి తెలుసు, ఆ ఎంజాయ్ చేసినటువంటి ఆ పిల్లలకి మాత్రమే తెలుసు.
ఓకే. నవంబర్‌లో పుట్టి ఆల్రెడీ బాగా చదువుతున్న వాళ్ళకి కూడా ఫ్యూచర్‌లో ఏమైనా అయ్యే ఛాన్స్ ఉందా?
వీళ్ళు లేట్ సెటిల్మెంట్.
ఓకే.
నవంబర్లో పుట్టి బాగా చదువుకున్న వాళ్ళు లేట్ సె మ్యారేజ్, ఉద్యోగం ఆలస్యంగా వస్తుంది, పెళ్ళి ఆలస్యంగా జరుగుతుంది, ఇలా లేట్ సెటిల్మెంట్ అవుతుంది ఫిబ్రవరి వీళ్ళకి.
ఓకే.
సో ఫిబ్రవరి నవంబర్లో పుట్టిన పిల్లలు ఒక్కసారి రెమెడీ చేయించుకోవడం ఎప్పటికైనా చాలా మంచిదమ్మా. నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.